Balayya గారు సినిమా అంటే ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి. ఆల్రెడీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అది కనిపించేస్తుంది. ఆల్రెడీ దాంట్లో యాక్ట్ చేసిన, అంటే అఖండ 2లో యాక్ట్ చేసిన కొంతమంది యాక్టర్స్తో మనం మాట్లాడబోతున్నాము. కోటేశ్వరరావు గారు, గాంధీ గారు మనం ఆల్రెడీ చాలా క్యారెక్టర్స్లో, చాలా మూవీస్లో చూసాం కాబట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి, వాళ్ళ క్యారెక్టర్ గురించి మాట్లాడదాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను.
సో చెప్పండి, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి మీరు తక్కువ, చాలా తక్కువ కదా రావడం, ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఎవరు ఫ్యాన్ మీరు చెప్పాలి?
నేను ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ అండి. సో బాలకృష్ణ గారి మూవీ ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లోనూ ఉన్నాను లెజెండ్ తర్వాత. అలాగే బోయపాటి గారు లెజెండ్ తర్వాత ప్రతి సినిమాలోనూ ఉన్నాను. అఖండ 1లో నేనైతే ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉన్నానో సేమ్ అదే ఎక్స్టెన్షన్ ఉంది ఈ సినిమాలో కూడా.
ఓకే
కాకపోతే అంత నిడివి లేదు, ఓన్లీ ఒక సీన్లోనే ఉంటుంది.
ఓకే
బట్ సినిమా మాత్రం we are waiting, అఖండని మించిపోతుంది, ఇది చాలా బాగుంటుంది.
అవును సార్, అఖండ చూసే మేమంతా అసలు సెన్సేషన్, ఒక్కొక్క dialogue both are not same అంటే ఇప్పటికీ రూలింగ్ అన్నట్లు ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో చాలా ఉంది సార్. మీకు బాలయ్య గారికి ఏమైనా కాంబినేషన్ సీన్స్ ఉన్నాయా సార్ ఇందులో?
కాంబినేషన్ అంటే ఉంది, నేను చెప్పకూడదు. బట్ అక్కడ మాకు డైలాగులు ఏమీ ఉండవు. ఒక రెండు, ఒక ఫంక్షన్లోను, ఒక తర్వాత ఒక డెత్ సీన్లోనూ ఉన్నాం మేము.
ఓకే ఓకే
అదేంటి అన్నది మీరు సినిమా పైన చూస్తే తెలుస్తుంది.
ఓకే సార్, కోటేశ్వరరావు గారు, మేమందరం ఫ్యాన్స్, ఇక్కడున్న వాళ్ళందరూ ఫ్యాన్స్ కాబట్టి దూరం నుంచి స్క్రీన్ బయట చూసేవాళ్ళం. మీరు బాలయ్య గారిని చాలా దగ్గరగా చూసే మనిషి, బాలయ్య గారి గురించి దగ్గరగా చూసిన మనిషి కాబట్టి ఏమన్నా విషయాలు మీరు ఫైండ్ అవుట్ చేశారా ఇంట్రెస్టింగ్వి?
ఇంట్రెస్టింగ్, ఆయన వర్క్హాలిక్ అండి. పని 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 చేసుకుంటూ వెళ్తారు. ప్లస్ వారికి సీనియర్ రామారావు గారి గురించి ఏమన్నా తెలిసిన విషయాలు చెప్తే చాలా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఒక చిన్నపిల్లలు అయిపోతారు.
సార్ ఏమన్నా డైలాగ్ గుర్తుందా సార్? అఖండ 1 గురించి చెప్పండి. అఖండ 2 ఓకే, నిడివి గురించి చెప్పారు, తర్వాత కాంబినేషన్ సీన్స్ గురించి కూడా చెప్పారు కాబట్టి అఖండ 1లో ఏమన్నా మీకు నచ్చిన డైలాగ్
అక్కడ వాళ్ళు నేను ప్రిపేర్ కాలేదు, నచ్చిన డైలాగులు అంటే
ఏదైనా గుర్తుందా చెప్పండి సార్.
గుర్తులేదండి.
Okay okay, thank you so much sir.
Right.